Hi friends, welcome back to our channel. Friends, మనకు వ్యవసాయ శాఖ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి కావాలంటే ఎక్కడన్నా. చాలా తక్కువ పోటీతో మనం ఈ గవర్నమెంట్ జాబ్స్ని సాధించవచ్చు అనమాట. అటెండర్ లెవెల్ ఉద్యోగాలండి. ముప్పై ఏడేళ్ల వరకు వయసు ఇచ్చారు, థర్టీ సెవెన్ ఇయర్స్ వరకు, మినిమం పద్దెనిమిది ఏళ్ళు, ముప్పై ఏడేళ్ల వరకు అందరూ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సెలెక్ట్ అయితే జీతం ముప్పై ఐదు వేలు. పర్మనెంట్ jobs, వ్యవసాయ శాఖలో పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. అయితే దీనికి చాలా చాలా తక్కువ పోటీ ఉంటుంది. ఎవరైతే నా మాట వింటారో వాళ్ళు అప్లై చేసుకుంటారు, సిన్సియర్గా ప్రిపేర్ అవుతారు, జాబ్ కూడా కొట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఈడంతా ఇంతేలే, ఈడు చెప్పేదంతా ఉత్త వేస్ట్ అని లైట్ తీసుకుంటారు, నేనేం చేయలేనండి. రాసి పెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నానో క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, కేవలం పదో తరగతి మాత్రమే అర్హత అనమాట. ఓకే, థర్టీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే అందరు నమ్మకపోవచ్చండి, కానీ నన్ను అభిమానించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు jobs కోసం నా ఛానల్ని ఫాలో అవుతున్నారు, వాళ్ళకి చెప్తున్నాను, మిస్ అవ్వద్దండి ఈ ఛాన్స్ని. ఓకే, ఇక మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక్క నిమిషం అండి, మీకు ఒక వెబ్సైట్ పరిచయం చేస్తాను నేను. ఏంటంటే మీ డీటెయిల్స్ అంటే మీ పేరు, మీ యొక్క చదువు ఏంటి, మీ యొక్క అంటే ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ స్కిల్స్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ని ఆ వెబ్సైట్లో మీరు ఎంటర్ చేసుకుంటే, సో ఎవరైతే జాబ్ అంటే జాబ్ ఇచ్చే వాళ్ళు ఉంటారో ఎంప్లాయర్స్, వాళ్ళు మీ డీటెయిల్స్ చూసి మీరు సూటబుల్ అయితే మీకు డైరెక్ట్ కాల్ చేసి మీకు జాబ్ ఇస్తారనమాట. ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఫీజు ఉండదు. ఫ్రెండ్స్, నేను మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టనివ్వను ఎవ్వరికి కూడా. సో ఫ్రీగా మీ డీటెయిల్స్ని అందులో రిజిస్టర్ చేసుకోండి. చాలా ట్రస్టెడ్ వెబ్సైట్ అనమాట. సో నేను ఎన్నో రోజుల నుంచి అయితే దీని గురించి మీకు చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని మిస్ చేయొద్దు. మీ లోకల్లో అంటే మీ పరిసరాల్లో ఎంప్లాయర్స్ ఉంటారు మీ దగ్గరలో, వాళ్ళకు మీరు సూటబుల్ అనిపిస్తే మీకు డైరెక్ట్ కాల్ చేసి మీకు జాబ్ ఇస్తారండి. సార్ చూద్దాం, ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చాలామంది అంటే రిజిస్టర్ చేసి పెట్టుకున్నారనమాట. మీకు లింక్ ఇస్తాను, పిన్నుడ్ కామెంట్స్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇక్కడ చూడొచ్చు మీరు, అంటే వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎడ్యుకేషన్ ఎక్స్పీరియన్స్, వాళ్ళ పోర్ట్ఫోలియో, ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సో ఇవంతా కూడా. సో ఫుల్ టైం జాబ్ కావాలన్నా ఏది అని చెప్పి మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకుంటే వాళ్ళే మీకు కాల్ చేసి మరీ jobs ఇస్తారండి. సో ఎవరు మిస్ చేయొద్దు. ఇది మిస్టర్ విజయ్ టెక్ వెబ్సైట్ అనమాట. మీకు లింక్ పిన్నెడ్ కామెంట్స్లో ఉంది, డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకి ఇది వ్యవసాయ శాఖ నుంచి వచ్చిన ఒక నోటిఫికేషన్ అండి. నేను మీకు ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ జాబు, పర్మనెంట్ జాబు. మాకు జాబ్ కావాలన్నా, మేము జాబ్లో స్థిరపడాలి, మేము సెటిల్ అవ్వాలి, నేను మిమ్మల్ని నమ్ముతాము, సో మాకు పరిచయం చేయండి అని నా పైన నమ్మకం ఉన్న వాళ్ళు చూడండి, ఇక్కడ supporting staff grade one unreserved, అంటే ఎవ్వరికి కేటాయించబడలేదు అని చెప్పి చెప్తున్నారు. సపోర్టింగ్ స్టాఫ్ అంటే వేరే ఏం కాదు, అటెండర్ లెవెల్ jobs అన్నమాట.
అయితే పద్దెనిమిది వేల రూపాయలు బేసిక్ పే ఉంటుందండి వీళ్ళకు శాలరీ. ఎందుకంటే వ్యవసాయ శాఖ కదా, అన్ని దానిలో మారి తక్కువ శాలరీ ఉండదు. మనకు చేరగానే ముప్పై ఐదు వేల వరకు శాలరీ తీసుకోవచ్చు అన్ని అలవెన్సెస్ కలుపుకొని. వయసు చూడండి, ఇక్కడ పద్దెనిమిది నుంచి ముప్పై ఏడేళ్ల వరకు కూడా ఏజ్ లిమిట్ ఇచ్చారు. జనరల్ కేటగిరీ వాళ్ళకు థర్టీ సెవెన్ ఇయర్స్. చెప్పాలంటే ఈ జాబ్కి నేను కూడా ఎలిజిబుల్ అవుతా, ఎందుకంటే నాకు థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ మధ్యలో ఉన్నాయి. సో కాబట్టి చాలామందికి ఈ జాబు సూటబుల్ అవుతుంది. ఇక్కడ అర్హత చూసినట్లయితే matriculation or equivalent pass or I T I pass. అంటే మెట్రికులేషన్ అంటే ఏం తెలుసు కదా మీ అందరికీ, టెన్త్ క్లాస్ అని అర్థం. టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. పర్సంటేజ్ అడగలేదు, మాకు ఇంత పర్సంటేజ్ కావాలా అని అడగలేదు వాళ్ళు. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉందా, ఈ వయసు ఉందా, ఈ జాబ్ ఉంది, అప్లై చేసుకోండి అంటున్నారు. ఐటీఐ కూడా మనకి ఇచ్చారు. అంటే టెన్త్ లేకుండా ఐటీఐ వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని అర్థం అనమాట. ఎక్కడ కూడా ఇక్కడ మనకు ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఇక్కడ లేదనమాట. సో ఉండేది చెప్తున్నాను నేను మీకు. అలాగే లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ ఉండాలి, cycling, two wheeler driving licence ఉంటే డిసైరబుల్ క్వాలిఫికేషన్ అనమాట. అంటే కొంచెం ప్రాధాన్యత ఉంటుంది మీకు. సైకిల్ తొక్కడం, స్కూటర్ నడపడం వస్తే, లోకల్ లాంగ్వేజ్ పైన కొంచెం పట్టుంటే మీకు కొంచెం ప్రాధాన్యత ఉంటుంది అంటున్నారు. మరి మీరు అనొచ్చు, మరి ఎందుకన్నా నువ్వు స్టార్టింగ్లో తమ్నేల్లో చెప్పావు చాలా తక్కువ పోటీ ఉంటుంది, నమ్మండి నా మాట అని చెప్పేసి, ఇంత బాగుంది కదా, పదవ తరగతి ఉంది, eighteen to thirty seven years age ఉంది, మంచి జాబు, పర్మనెంట్ జాబు, అందరు అప్లై చేస్తారు కదా అని మీరు అనొచ్చు. లేదండి, నేను చెప్పే ప్రతిదీ కూడా ఏదో క్లిక్ బైట్ కోసం, మీ వ్యూస్ కోసం కాదు నేను చెప్పేది, నిజంగా ఉండేదే చెప్తాను. చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఎందుకు అంటే చూడండి, మనకి ఈ పోస్టులకు ఇక్కడ మీరు చూసిన సిక్స్త్ పాయింట్ చూడండి, a demand draft from nationalised bank from worth two thousand rupees. ఎవరికంట ఈ ఫీజు? అన్రిజర్వ్డ్. మనకి ఈ పోస్ట్ ఎవరికి కేటాయించున్నారు? అన్రిజర్వ్డ్. అంటే ఈ ఉద్యోగానికి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే మీరు చూడండి రెండు వేల రూపాయల ఫీజు కట్టాలండి. ఇప్పుడు చెప్పండి పోటీ ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే చాలామంది టెన్త్ అర్హత ఉన్న వాళ్ళు ఏదో చూద్దాంలే, పెడదాంలే, అప్లికేషన్ వేసేద్దాం, చూద్దాం, ఒక రాయేద్దాం అనుకునే వాళ్ళు దీని జోలికి అస్సలు రారు. ఎందుకంటే రెండు వేల రూపాయల ఎవడు పెడతారు పో స్వామి అంత అంత లెక్క అనుకుని ఎవడు దగ్గర కూడా రారనమాట. ఎవరు వస్తారో దగ్గరికి అంటే, అన్నా మేము ప్రిపేర్ అవుతున్నామన్నా, మేము సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాం ఈ jobs కోసం, మేము ఖచ్చితంగా కొడతాము, మేము అప్పు చేసాను లేకపోతే మేము తినే ఖర్చుల్లో కొంచెం పక్కన పెట్టన్నా ఈ జాబ్కి ఫీజు కట్టుకొని అప్లై చేసుకుంటామనే వాళ్ళు మాత్రమే వస్తారు. అలాంటి వాళ్ళు వందలో ఒక్కరు ఇద్దరు ఉంటారు. అప్పుడు చెప్పండి పోటీ తక్కువ ఉంటుందా ఎక్కువ ఉంటుందా? ఇంకొకటి, ఇది రెండు వేల రూపాయలు జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు. ఇంకా ఎస్సీ ఎస్టీ ఫిమేల్స్కి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్స్కి కూడా వెయ్యి రూపాయల ఫీజు ఇచ్చారు. పోనీలే జనరల్ క్యాండిడేట్స్ పెట్టుకోకపోతే మేమి ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ఫీజు ఉండదు కాబట్టి వాళ్ళు పెట్టేసుకుంటారు బాగా, వాళ్ళకి వచ్చేస్తుంది కదా జాబు. పోటీ ఎలా ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది అని చెప్పి మీరు అడగచ్చు నన్ను. ఇక్కడ కూడా వెయ్యి రూపాయల ఫీజు ఇచ్చారండి వాళ్ళు. అంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు, వెయ్యి రూపాయలు పెట్టాలన్నా మనం ఏం ప్రిపేర్ కాలే కదా, ఊరికి వెయ్యి రూపాయలు ఎందుకు బొక్క అని వాళ్ళు కూడా ఆలోచిస్తారండి. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో మీలాగా మీలాగా ఓకే, వాళ్ళే అప్లై చేసుకుంటారు అనమాట. ఇంకొక విషయం, ఇదొక్కటే కాదు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనకి నోటిఫికేషన్ చూస్తే చూడండి, కృషి విజ్ఞాన కేంద్ర, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యవసాయ శాఖ అనమాట ఇది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మీకు స్క్రోల్ చేస్తున్నాను నేను, కృషి విజ్ఞాన కేంద్ర నవాడా అంటే ఈ unit of Indian Council of Agriculture Research. ఇది ఎక్కడుంది? కవాకోల్ నవాడా. ఎక్కడిది? బీహార్. ఏపీ కాదు, తెలంగాణ కాదు, బీహార్ అండి. ఇప్పుడు చెప్పండి ఎంతమంది ముందుకు వస్తారో చూద్దాం. ఇంకా ఇన్నుంటే అబ్బా ఏంది నా స్వామి నువ్వు అబ్బా తలకాయ నొప్పి మనిషి, ఏడున్నా కూడా ఏడాడదో పట్టుకొచ్చావు, ఫీజు ఎక్కువ ఉంటుందని చెప్పి చాలామంది తిట్టుకొని ఇప్పుడు పెట్టేసింటారు వీడియోని. ఇంకా ఇప్పుడు చూస్తున్నారంటే మీరే అండి, మీరే అప్లై చేసేవాళ్ళు. సో కాబట్టి ఇటువంటి ఛాన్స్ని మిస్ చేయొద్దు. ఎందుకంటే మనం కేంద్ర ప్రభుత్వంలో ఇరుక్కునే ఒక సువర్ణ అవకాశం అనమాట ఇవి ఇప్పుడుండే కాంపిటీషన్లో కూడా. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఒక్కరి జాబ్ కొట్టినా చాలండి, వాళ్ళ దువా అంటే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్, వాళ్ళ యొక్క ప్రార్థన నాకు తగులుతుందన్నమాట నా ఫ్యామిలీకి. సో కాబట్టి అందుకే చెప్తున్నాను, ఇది ఎవరు మిస్ చేయొద్దు. మనం తర్వాత ట్రాన్స్ఫర్లు పెట్టుకోవచ్చు అనమాట, అక్కడే ఉండిపోమేమి. కొంచెం కష్టంగా ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి మీరు జాబ్ చేస్తున్నారనుకోండి, జాబ్ వస్తే మనం తర్వాత ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవచ్చు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కదా, మన రాష్ట్రంలో కూడా చాలా కేవీకేస్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇందువల్ల ఇది పోటీ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఎస్సీ వాళ్ళకి ఇంకోటి పోస్ట్ ఉంది చూడండి, అసిస్టెంట్ పోస్ట్ అని చెప్పి ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు బేసిక్ పే. సో ఇక్కడ యాభై వేలకు పైగా జీతం వస్తుందన్నమాట. డిగ్రీ అనేది సిఏ, కామర్స్ విభాగం, సైన్స్ విభాగం, ఆర్ట్స్ విభాగంలో పాస్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు. సో వాళ్ళకు మూడేళ్ళ వర్క్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అంటే అకౌంట్స్లో, టాలీ డిపార్ట్మెంట్లో, ఆఫీస్ మేనేజ్మెంట్లో చాలామంది డిగ్రీలు పూర్తయిపోయి ఎక్కడొకసారి టాలీగా, ఆడిటర్గా, అకౌంటెంట్గా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. Eighteen to thirty seven years వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. దీనికి కూడా ఫీజు వెయ్యి రూపాయలు ఉంటుంది. ఎస్సీకి కదా పోస్ట్ కేటాయించి ఫీజు వెయ్యి రూపాయలు ఉంటుంది. ఎలా తీయాలి ఈ ఫీజు అంటే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూడండి, నాన్ రీఫండబుల్ ఫీజు అనమాట. కృషి విజ్ఞాన కేంద్ర నవాడా అనే పేరుతో payable at Punjab National Bank, Kawakol, Nawada, I F S C code కూడా ఇచ్చారు. ఆ పేరుతో డీడీ తీసి అటాచ్ చేసి, సో మన సర్టిఫికేట్స్ అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టెడ్ చేసి మనం ఎన్వలప్ అయిన application for the post of అని అడ్వర్టైజ్మెంట్ నెంబరు, కేటగిరీ ఏ కేటగిరీ కింద అప్లై చేస్తున్నాము అంత అప్లికేషన్ ఎన్వలప్ పైన పెట్టేసి మన సర్టిఫికేట్స్ అన్ని కూడా పెట్టేసి డీడీ పెట్టేసి రిజిస్టర్ పోస్ట్, స్పీడ్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాలండి. అర్థమవుతుందా? రిజిస్టర్ పోస్టు, స్పీడ్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాలి ఈ ఉద్యోగాలకు. ఎప్పటి లోపల పంపించాలన్నా ఈ ఉద్యోగాలకు మేము అప్లై చేసుకుంటామని మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకు మనం ఎప్పటి లోపల అంటే ఇక్కడ ఏమిచ్చారు, ట్వంటీ వన్ డేస్ లోపల పంపించండి అని చెప్తున్నారు. మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ అంటే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన న్యూస్ పేపర్లో మనకు వచ్చింది ఫిఫ్త్ ఫిఫ్త్ ఏప్రిల్లో వచ్చింది. సో ట్వంటీ వన్ డేస్ అంటే మీరు చూసుకోండి, ఈ మంత్ ట్వంటీ సెవెంత్ వరకు టైం ఉంటుందండి. ఈ మంత్ అంటే ఏప్రిల్ ట్వంటీ సెవెన్ వరకు టైం ఉంటుంది. మీకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇస్తాను, ఈ నోటిఫికేషన్ లింక్ ఇస్తాను, మన వెబ్సైట్లో చాలా క్లియర్గా రాస్తాను. ఓకే, సో ఆ అప్లికేషన్ ఫామ్ ఇస్తాను. సో మీ చేతుల్లో ఉందండి, నేనైతే అన్ని ప్రొవైడ్ చేస్తున్నాను మీకు, మీరే అప్లై చేసుకోండి. అలాగే మిస్టర్ విజయ్ డాట్ ఇన్ వెబ్సైట్లో కూడా ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అవ్వండి, ఫ్రీనే కదా, ఎవరు మిస్ అవ్వద్దు. పిన్ కామెంట్స్లో లింక్ ఉంది, సో మర్చిపోవద్దండి. సో ఇది ఫ్రెండ్స్ మనకు వ్యవసాయ శాఖ నుంచి వచ్చిన సూపర్ నోటిఫికేషన్, అర్థమైంది కదా. సో మరొక మంచి జాబ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను, have a nice day.